నీ అమ్మ నీకుందా? నీకు నీకుందా లేదా?
ఏయ్ ఏంటిది
నీ అమ్మ నీ సిగ్గుందా లేదా? నీ అమ్మ నీ అమ్మ రే నన్ను వదలరా, చంపేదా నీ అలా నన్ను పడుకోకండి.
సిగ్గా? ఏయ్ అయ్య బాబోయ్
నీ అమ్మ
బాబోయ్ నన్ను కొట్టగారు తిరిగారు బావా కోపం నీ మీద ప్రేమ తగ్గదు బావా. నీ మీద ప్రేమ తగ్గదు. నువ్వు కొట్టిన దెబ్బలకి బాబా
ఓయ్
నా బుగ్గల రెండు పూరల మీద కొట్టినా తిట్టినా కాలు బుట్ట కట్టినా నువ్వు నాకు నచ్చినోడు. కొట్టినా తిట్టినా కాలు బుట్ట కట్టినా నువ్వు నాకు నచ్చినోడు.
నిన్ను ఎప్పుడు కొడతానా?
అసలు కొట్టవు, అసలు కొట్టవు.
నిన్ను ఎప్పుడు తిడతానా? నిన్ను కొరికేస్తాను కొరికేస్తాను.
ఏ గురికేస్తా?
నిన్ను కొడతానా?
అస్సలు కొట్టగలిగే
నిన్ను ఎప్పుడు కొట్టినా?
అస్సలు కొట్టవు, అస్సలు తిట్టవు నువ్వు.
నిన్ను ఏమన్నా తిట్టాను ఎప్పుడన్నా? నీ వంట ఎంత ఇష్టమే నాకు? తీసిచ్చేస్తాను కాలుతని గుండికాయ. హాయ్
కాయ
మా ఎవరికి ఇచ్చేస్తాను రా.
అయ్యి బాబాయ్ ఎంత
ఒరే కాదు కానీ నువ్వు వీధిలో తిరుగుతుంటే మన ఇంటికాడ పిల్లోళ్ళు గోల గోల
పిల్లోడు
ఏ పిల్ల
గోలకి మన పిల్లోళ్ళు ఇద్దరునే.
ఇద్దరు పిల్లలున్నా నీకు?
అలా కాదు, మొత్తం అంతా కట్టదు.
ఏంటది? ఒరే బాబు, మీ పిల్లడు ఏమన్నారా?
అది కష్టమైన ఉంది.
మన పెద్దలు అడుగుతున్నాడే, అమ్మా అమ్మా పాలు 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 పాలు.
ఏమని? ఏంటి అమ్మా పాలంటున్నాడా?
మన చిన్నోడు అంటున్నాడు, నాన్న పెళ్ళి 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 పెళ్ళి.
చిన్నోడు ఏమన్నాడు? ఏ పెళ్లికి ఎడతాను చిన్నోడు. బావా పెద్దోడు అమ్మ పాలంటే మీ అమ్మని చిన్న నుంచి కదా గొలిగే.
ఓయ్ అమ్మా బాలంటే అవ్వా ఉన్నావా టీచే?
అవ్వా అవ్వా.
అవ్వా. మీ అమ్మ ఇంకా మీ అమ్మ ఇంకా పోతుందా?
కూడేతండ్రి.
ఒరే మీ అమ్మ
నీ అమ్మ సిగ్గుందా?
మీ అమ్మ పోతుందా?
కొడతా మడతలు పోతే మళ్ళీ మళ్ళీ మెడ ఇరిగిపోతే.
ఒరే మీ ఆవిడ అంత కదరా బాబు, అది కదరా. రే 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 రే.
రే రే మీ అమ్మ పడుతుందా?
అది కదా మీ ఆవిడ ఏమందిరా? మీ ఆవిడేమంది?
మా ఇంటి పక్కన కదా మా అమ్మ.
ఓహో
రే ఏమంటుందా?
మాతుందా లేదా నీకు? ఏ లేపుతున్నది లేపని గురిగారు.
ఏయ్ సోనా
సౌండ్ సౌండ్. రే ఈ వయసులో మేము పోతుందా?
బావా పోలమ్మంటే మీ అమ్మనమ్మని కదా కొల్లిగే.
అది మూడు పింఛన్ తీసుకోవడం 3,000 4,000 పెంచేయాలి.
బావా పోలమ్మంటే మీ అమ్మనమ్మని కాదు.
ఓయ్
నేను వస్తా వస్తా డబ్బా కడిగేసి పాలు పోసి గూట్లో పెట్టిన పాలు ఉండండి మీ అమ్మకి మా ఆయన మా గుంజిగే కానా
వస్తా వస్తా కడిగేసి పోసి గుడ్లు పెట్టి పోలా.
పాలు బావయ్యి.
అమ్మని ఏమో కోలంగా తాగేయండి.
ఏ
మీ అమ్మకమ్మ ఏమన్నా కోళ్ళ ఏ పోలం అనుకోలే, కోళ్ళు అనుకోనే.
ఏ కొల్లికి పాలకి తేడా తెలియదు దాకా నా కొలికి.
నేను దాకమోకమా? నాకు తెలియలేదా? ఓ నా అమ్మ అది ఏం కాదే. నేను వస్తా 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 గ్రామ దేవత దండ పెట్టుకుని వచ్చాను.
ఏ గ్రామదేవత?
గ్రామ దేవత. ఒరే గ్రామ దేవత అంటే ఎక్కడ ఉంటుంది రావుడి?
ఊరు సేవ ఉండదు అవి.
ఊరి చివరా?
ఏ
ఈ ఊర్లో దుర్గమ్మ ఉంది, ఇంకా ఎవరు ఉన్నారంటే మారమ్మ ఉంది, రకరకాల దేవతలు ఉన్నారు. గ్రామ దేవత ఇంకా ఎక్కడ ఎవరు ఉన్నారా?
గ్రామ దేవత ఊరు చివర ఉంటదండి.
ఎవరావిడి?
ఏంటి చాలా పెద్ద దేవత అండి ఆవిడ.
ముత్యాలమ్మ తల్లి అంటున్నారు.
ముత్యాలమ్మ తల్లి అంట. ఆ పెద్దమ్మ అంటుంది.
కాదు కాదమ్మా, ఈవిడ గ్రామ దేవత వేరు ఏరు ఏరు.
ఏరా ఈ గ్రామ దేవత ఎవర్రా?
లేదంటే ఎవరు రావిడే?
ఈవిడ గ్రామ దేవతకి లేడీస్కి దర్శనం లేదు.
లేడీస్కి లేదా?
రే అసలు లేడీస్ కి లేని దర్శనం లేని గుడి ఉంటది రా సన్నాసి.
ఆడవ దర్శనం లేదు, ఓన్లీ మొగోళ్ళకే.
రే అది ముత్యాలమ్మ తల్లి కూడా ఇంకా ఆ దేవత ఎవడరా బాబు?
మొగులికి
టికెట్ తీసుకెళ్ళండి లోపలికి.
టికెట్ తీసుకెళ్ళాలా?
ఆ టికెట్ కూడా పోనదా?
ఒరే శ్రీ మామూలు
దర్శనం లేదా?
ఫ్రీ దర్శనం ఆడ ఏముండమమ్మా.
మరి ఏ దర్శనం ఉంటుందా?
ఫ్రీ దర్శనం, మరి మామూలు గుళ్ళు ఫ్రీ దర్శనం ఉంటది బోల్డ్ అలాగంటే.
ఇప్పుడు రేట్ ఎక్కువ దర్శనం.
ఒరే ఎంత ఉంటాయి అసలనే
పూసామలు తెచ్చుకోలే? ఇంటికి నుంచి అట్టుపోతే పూసామలు
టికెట్లు చెప్తాను కదా, టికెట్లు తక్కువ ఉంటాయి.
టికెట్లు? ఎక్కడి నుంచి రా? ఎంత నుంచి?
చాలా తక్కువ అంటే టికెట్లు ఏముండదు.
ఎక్కడి నుంచి చెప్పు,
99, 130, 150, 260, 320.
ఏ అయ్యే టికెట్ రేట్లు
అరే మూడు
ఆ 300 మొన్న వచ్చిందండి. వియ్యపు దర్శనం అది.
బాగా
బాగా దగ్గరికి వెళ్ళిపోలేక అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోవచ్చు.
దగ్గరికి వెళ్ళిపోవచ్చా? రే కొబ్బరికాయలు, అంటుపళ్ళు, పూలు
ఆయ్
పూజ గారి సామాన్లు అయినట్టుకెళ్ళాలా?
పూసామలు నీటి చెట్టిపోతావులే.
మతుందా మతి లేదా?
ఏ నీకుందా?
అక్కడ దొరికేస్తే సామానం.
ఏ అక్కడ దొరికేతాయా?
ఒరే సన్నస అక్కడ దొరికితే అక్కడ 50 రూపాయలు 100 రూపాయలు ఉంటాయి.
ఆయ్ లేదండి 10 రూపాయలు
కొబ్బరికాయ ఉంది 30 రూపాయలు 50 రూపాయలు అమ్మేస్తున్నారు.
అవసరం లేదండి. ఓ 10 రూపాయలు చాలంతే.
ఏ 10 రూపాయలు చాలా?
10 రూపాయలు చాలా.
10 రూపాయలు పోలేదు. దాని పెట్టుకుని వచ్చేస్తాను పూసామని
10 రూపాయలకి ఏమొస్తుంది బాబు ఇప్పుడు?
మీకేం రాలి బాబు?
అంటుకుని రావట్లేదు గొలిగే.
రాంబాబు గారు వస్తారని తీసుకెళ్ళరా.
యానగురి గారు అక్కడికి వెళ్ళి 10 రూపాయలు చాలు దర్శనానికి. ఓ పూసామ కూడా 10 రూపాయలు చాలు.
ఏమేమి ఇస్తారా?
ఏమక్కర్లే, ఒక గ్లాసు రెండు ఆరు పెట్టలు స్టెప్ ఉన్నాయి.
ఏయ్! ఏంటి?
అదేంట్రా?
గ్లాసు వాటర్ ప్యాకెట్ స్టెప్పనా?
గ్రామదేవత గుడి తెలీదా? అదే సీతమ్మ తల్లి.
ఒరే, పంతులు ఉంటారా?
పూజలు వచ్చాక ముగ్గురు ఉంటారు, లేదా ఇద్దరు ఉంటారు.
ముగ్గురు ఉంటారా?
ఒక గుమ్మస్తా ఉంటాడు.
ఒరే, మా రమేష్ గారిని కూడా తీసుకెళ్ళరా. మా రమేష్ బాబుని తీసుకెళ్ళి.
అరండి, బాగా గొడవలేదండి.
బాబు రమేష్ వెళ్ళరా ఇల్లు.
మీ దగ్గర 350 ఉంటే మేము వెళ్దాం. మీకు నాకు గిట్టేస్తాయి.
మా ఊరు కూడా అంటే.
అదండి సీతమ్మ గుడి.
సీసలమ్మ కూడా.
డ్యాన్స్ షాప్ అండి, కింద కొట్టు పైన తిప్పింది.
ఏ బ్యాందీ సోఫా?
ఊరు ఇందాక చేసి దానికోసం వెళ్తున్నావా?
మొగలు కదా గ్రామదేవత ఆవిడే.
ఆ.
ఇంట్లో కొడితే అక్కడికి వెళ్ళాలి మనం. లేదా మన కుక్కరో పోయింది బెడ్రూమ్ మీద చూస్తారు జాయిగా.
లే కానీ.
ఆయ్.
ఒరే,
ఓయ్, ఆరోగ్యము.
వాళ్ళు మంది తాగేసి మేము నెట్ గొల్లె మన చిన్నోడు కట్టించాను.
ఆ. చిన్నోడు కట్టించావా?
ఆడి పెద్ద సింగర్ అయిపోడు.
ఏ సింగరే?
ఓయ్!
ఏమన్నాడు?
మా ఓ టీవీలో పెద్దనా? టీవీలోకి రా బాబు.
అయ్యో బాబు, ఎలాగండి?
ఎనిమిది అందరు కట్టుకోతలే.
ఏయ్!
మా ఓట్ల.
ఏంటో గొల్లికి ఏం బుద్ధి?
ఓట్లు మా ఊరికి వెళ్తాడు.
ఓట్లా?
మా ఓట్లు కట్టుకుంటే మన ఊరికి వెళ్తాడు.
ఆ.
పంచాయతీ వెళ్తున్నాను బిడ్డరెడ్డి.
హాయ్ కాదురా, సింహ నీకు తెలుసు. రే, ఏం పోతున్నావు కొడకరా నువ్వు?
అంటే ఓట్లు అంటే.
రేయ్.
ఏంట్రా? ఏంటి ఎక్కువ పొందాడు?
కాదు, నువ్వు ఏం పోతున్నావు కొడుకురా?
థమ్స్అప్.
రే, మీ అమ్మ నాన్నగారిని చదివించింది ఎందుకురా? ఏలి ముద్ర కొడుకురా.
థమ్స్అప్ రా.
రే, ఎక్కడ పంపుతా మీ వాడిని?
టీవీలో పంపుతాను మా వాడిని.
టీవీలో పంపితే ఓట్లు వద్దారా?
ఓటు గుర్తు మా వాడికి వెళ్తాడు.
గెలుతాడా?
కానీ మా వాడు పాడిన బత్తి రసాలు.
ఏంటి?
రసాలే?
ఏ రసాలు బావా?
మా వాడు రసాలు పురుగులు వస్తాను చూసుకోండి మరి.
ఓయ్.
రసం చెప్తాను.
ఆ, తీ బావా.
ఆహా, బాగుంది కళ్ళ.
ఓయ్.
మన ఊళ్ళో బత్తి రసాలు రస రసాలు.
అయ్య బాబు, చాలా రసాలు ఉన్నాయి మన ఊళ్ళో.
అమెరికా జానీ.
ఇది బాగా అయిపోతుంది.